monalisa ఈ పేరు వినగానే ఏం గుర్తుకు రావాలి? ఇటలీకి చెందిన చిత్రకారుడు ఎప్పుడో గీసిన ఒక అందమైన బొమ్మ గుర్తొస్తుంది. కానీ ఇప్పుడు నెట్జన్లకు మాత్రం గుర్తుకొచ్చేది ప్రయాగ కుంభమేళాలో పూసలు అమ్ముకునే ఓ అమ్మాయి. ఆమె పేరే monalisa. ఈమె ఓవర్ నైట్ ఒక సెన్సేషన్గా మారిపోయి మొత్తం ప్రముఖ బాలీవుడ్ దర్శకుల, చిత్ర నిర్మాతల చూపు పడింది ఆమె మీద. అంతేకాదు, ఇక్కడ టాలీవుడ్లోనూ ఆమెకు ఛాన్స్ వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. సెన్సేషన్గా మారిన ఈ monalisa ఇప్పుడు బుచ్చిబాబు దర్శకత్వంలో ramcharan హీరోగా రాబోతున్న RC16 సినిమాలో ఒక హీరోయిన్గా రాబోతుందా అనే అనుమానాలు కలుగుతున్నాయి. ఇప్పటికే jahnvi kapoorకు ఈ సినిమాలో హీరోయిన్గా ఎంచుకోగా ఇప్పుడు జాన్వీకి చెక్ పెట్టి monalisa
ఆ పాత్ర పోషిస్తుందన్న వార్తలు ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి.
ఎక్కడో మధ్యప్రదేశ్ ఇండోర్కు చెందిన కుటుంబానికి చెందిన monalisa పూసలు అమ్ముకునే వృత్తిగా ఉన్న ఒక కుటుంబానికి చెందిన అమ్మాయి. ఆ అమ్మాయి ఫోటో కాస్త, అంటే ప్రయాగ కుంభమేళాలో ఆ అమ్మాయి పూసలు అమ్ముకుంటుండగా ఒక ఫోటోగ్రాఫర్ ఆమె ఫోటోను తీసి నెట్టింట వైరల్ చేయటంతో అది కాస్త ఆమె బ్రౌన్ బ్యూటీగా మారిపోయింది. ఇప్పుడు మొత్తం ఓవర్ నైట్ సెన్సేషన్గా మారిపోయింది. దాంతోపాటుగా ఆమె అక్కడ పూసలు అమ్ముకునే పరిస్థితి పోయి అంతా కూడా ఆమెతో సెల్ఫీలు దిగే పరిస్థితి, ఒక ఓవర్ నైట్ ఆమె ఒక సెలబ్రిటీగా మారిపోవటం ఇప్పుడు నెట్టింట ఒక సెన్సేషన్గా మారింది. పూసలు అమ్ముకునే వృత్తిలో ఉన్న ఆ అమ్మాయి ప్రయాగ కుంభమేళాలో పూసలు అమ్ముకుంటుండగా ఒక ఫోటోగ్రాఫర్ ఆమె అందాన్ని గుర్తించి క్లిక్ చేయటంతో ఆమె ఓవర్ నైట్ స్టార్గా మారిపోయింది. అక్కడ నీలి కళ్ళతో మొత్తం అందంగా కనిపించిన ఆ అమ్మాయి చిత్ర పరిశ్రమలోని ప్రముఖులకు, దర్శకుల కళ్ళకి ఆకర్షించటమే కాదు, నెట్జన్లను ఆ అమ్మాయి ఫోటోను విపరీతంగా ట్రోల్ చేస్తుండటంతో ఇప్పుడు ఆ అమ్మాయి ఒక సెలబ్రిటీగా మారిపోయింది. అంతేకాదు, ఆ కుటుంబానికి ఈ సెలబ్రిటీ హోదా వస్తుందో రాదో కానీ ఆ అమ్మాయి పూసలు అమ్ముకునే పరిస్థితి అయితే ఇప్పుడు కనిపించటం లేదు. ఎందుకంటే అందరూ ఆ అమ్మాయి ఉన్న చోటికి వెళ్ళి కుంభమేళాకి వచ్చిన కోట్లాది మంది ప్రజలు అక్కడ ఆమెతో సెల్ఫీలు దిగటం, అక్కడ మొత్తం కూడా ఆమె తండ్రి కూడా పూర్తి స్థాయిలో మేము అసలు నాకు వ్యాపారమే చేసుకోలేని పరిస్థితి ఉంది, వ్యాపారం చేసుకుంటే కానీ పొట్టగడవదనే ఒక ఆవేదన కూడా వ్యక్తం చేసే పరిస్థితి అయితే అక్కడ ఏర్పడింది. మొత్తం మీద ఇప్పుడు ఆలోచనలోనే పడ్డారు. దానికోసం monalisa photo ఏ విధంగా ఉంటుంది అనే దాంట్లో ఇప్పుడు నెట్జన్లు అయితే వెతకని ఫోన్, సెల్ ఫోన్ లేదనేది చెప్పాలి. ఇక్కడ చూసినట్టయితే బాలీవుడ్ డైరెక్టర్ సనోజ్ మిశ్రా ఛాన్స్ ఇవ్వటం ఏమో కానీ ఇక్కడ మనకి తెలుగులో కూడా బుచ్చిబాబు దర్శకత్వంలో రాంచరణ్ హీరోగా వస్తున్న సినిమాలో కూడా monalisa కనిపిస్తుంది అనే విషయం అయితే మరోమారు ఇక్కడ అందరినీ కూడా ఆకర్షిస్తోంది. కోట్లాది మంది వచ్చే కుంభమేళాని కవర్ చేయటమేమో కానీ ఇప్పుడు మీడియా కళ్ళన్నీ కూడా monalisa న్యూస్ మీదే పడ్డాయి. దాంతో అసలు కుంభమేళాని కవర్ చేసే మీడియా, నెట్జన్లు మొత్తం కూడా అందరూ ఇప్పుడు monalisa ని స్టార్ అవుతుందా అనే.